హాయ్ అండి, నమస్తే. చార్ధామ్ టూర్కి బయలుదేరాము. పుట్టపర్తి రైల్వే స్టేషన్లో ఉన్నాము. లగేజ్ అంతా ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి సెకండ్ ప్లాట్ఫామ్కి తీసుకొచ్చాము. మా హస్బెండ్ ఎక్కడ నిలుస్తుంది ట్రైన్ అని అడిగి కనుక్కుంటున్నారు. సో ఒక్కొక్కరైతే మీరు నమ్మరు, లగేజెస్ మాత్రం చాలా ఫుల్గా ఉంది. మరి ఎట్లా మెయింటైన్ చేస్తారేమో తెలియదు. మా కోమలాదైతే సూట్ కేసు జారుకుంటా పోయి ప్లాట్ఫామ్ నుంచి ట్రైన్ పట్టాల పైన పోయి పడింది.
ఏదో ఒక డోర్లో ఎక్కండి, ఎస్ఎస్ఎక్స్
ఏమంటండి, ఎక్కడికి వెళ్ళాలి మనం? మనం ముందరికి వెళ్ళాలా?
మనం ఆడిపోవాలి.
తీసుకోండి అయితే వెళ్దాం.
అది కాదు,
దీనిపైన పెట్టేసేయండి, అది దీనిపైన పెట్టేయండి.
ఇట్లా పోవాలి, ఇట్లా తీసుకోవాలి, ఇట్లా తీసుకోవాలి, అవి ఇట్లా పోవాలి లగేజ్.
పెట్టుకోండి. సో ఏమండి ఏమండి, సో ఏంటి ఇంకా విశేషాలు చెప్పేసేయండి.
ఓకే, Hi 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 hi. Delhi train ఎక్కుతున్నాం ఇప్పుడే. తొందరలో వస్తుంది, అనౌన్స్మెంట్ వచ్చింది. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి సో మా చార్ధామ్ యాత్ర స్టార్ట్ అవుతుంది.
ఎస్, సో చార్ధామ్ స్టార్ట్ అయింది కదా మన యాత్ర.
ఎస్,
నైట్ 10 10:30నా?
ఇప్పుడు 10కి
10 o'clock. So train కోసం వస్తున్నాం. జస్ట్ 1 minute మాత్రమే నిలబడుతుందంట. సో ఆ 1 మినిట్లో మా బోగిలో మేము కూర్చునేసాను. మేము ఏసీ బుక్ చేసుకోవడం వల్ల మేము ఇటు వస్తున్నాం. వాళ్ళు నార్మల్ ఆర్డినరీ బుక్ చేసుకున్నారు, అందువల్ల వాళ్ళ భోగి వేరే. సో ఈ రోజు నుంచి 20 days ఫుల్గా మీకు అన్ని ప్లేసెస్ చూపిస్తాను. సో చూసి మీరు కూడా తరించండి, ఎంజాయ్ చేయండి. Thank you and నమస్తే.